హాయ్ అండి, నమస్తే. Welcome back to nannagarivantalu. ఈరోజు వీడియోలో వడలతో మూడు రకాల ప్రసాదాలు ఎలా చేయాలో చూద్దాం. ఒక గ్లాస్ మినప్పప్పుని 4 గంటలు నానబెట్టుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇందులో చిటికెడు ఉప్పు, చిటికెడు వంట సోడా వేసి కలిపేయండి. పాకం వడల కోసం ఒక బౌల్లోకి 1 గ్లాస్ బెల్లం వేసుకొని అందులోకి 1.5 గ్లాస్ వాటర్ వేసుకోవాలి. బెల్లం కరిగే వరకు ఉంచాలి. ఇలా కలుపుతూ కరిగించుకోవాలి బెల్లాన్ని. ఇందులోకి ఒక ఇలాచీ వేసుకోండి. ఇలా పాకం కొద్దిగా దగ్గర పడ్డాక స్టవ్ ఆఫ్ చేసుకోండి, పక్కన పెట్టుకోండి. ఇప్పుడు వడల కోసం ఒక వాటర్ గిన్నె వేసుకొని హ్యాండ్ దాంట్లోకి డిప్ చేసి వడలు వేడి వేడి నూనెలో వేసేయాలి. ఇలా వేయాలి వడలు. అవి గోల్డెన్ కలర్ వచ్చాక ఒక సైడ్కి మరో సైడ్కి తిప్పుకోవాలి. ఇలా మొత్తం ఫ్రై అయ్యాక వీటిని పక్కన పెట్టేసుకోండి. అన్నిటిని చేశాక మీకు పాకంలోకి వడలు వేసుకోండి. గోరువెచ్చని పాకంలో వేసుకోవాలి. ఇలా వేసుకున్న వాటికి టూత్ పిక్ తోటైనా ఫోర్క్ తోటైనా హోల్స్ చేసుకోవాలి వడలకి. అప్పుడే పాకం వడలకి బాగా పడుతుంది. ఇప్పుడు దహివడ కోసం ఒక బౌల్లో పెరుగు వేసుకొని కొద్దిగా ఉప్పు వేసుకొని చిలక కొట్టుకోవాలి. మరో గిన్నెలోకి నార్మల్ వాటర్ వేసుకొని ఇందులోకి దహివడ కోసం చేసుకున్న వడలని వేసుకోవాలి. ఇలా వేయడం వల్ల వడలు అనేటివి లోపల స్మూత్ అయ్యి జ్యూసీ జ్యూసీగా అవుతాయి కర్డ్లో వేసినప్పుడు. ఇప్పుడు దీంట్లోకి ఈ వడలు వేసేయాలి. దీంట్లోకి పోపు వేసేసి దీంట్లో వేస్తే టేస్ట్ బాగుంటుంది. ఈ రెసిపీస్ మీకు నచ్చినట్లయితే please do like, share, comment and subscribe to our channel nannagarivantalu. Thank you.